Hi, welcome to Shiva Sai food. ఈరోజు నేను ఒక కొత్త స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను క్యారెట్తో. ఇప్పుడు మీరు క్యారెట్స్ తీసుకొని దాన్ని నీట్గా కడిగిన తర్వాత పైన పొట్టు తీసేసి రెండు సైడ్లా ఇలా కట్ చేసేసుకోండి. వీటిని మనం ఇలా రౌండ్గా కట్ చేసుకుందాం. రౌండ్గా ఎలా కట్ చేసుకోండి, ఎలా కట్ చేసుకున్నా పర్లేదు, ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోండి క్యారెట్స్ని. మనకు చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా, మనకు హెల్త్ కూడా చాలా మంచిది. నేను దీంట్లో చక్కెరని వాడుతున్నాను. మీరు కావాలి ఇంకా హెల్తీగా కావాలనుకుంటే ఈ ప్లేస్లో బెల్లంని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు క్యారెట్స్ని మొత్తం ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని కుక్కర్లో వేసుకోండి. మీరు కుక్కర్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా బగన్లో వేసైనా వాటర్ వేసి ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుందని నేను కుక్కర్లో వేస్తున్నాను. ఇప్పుడు వన్ గ్లాస్ వాటర్ని వేయండి. అంటే క్యారెట్స్ మునిగేటంత వరకు మాత్రమే వాటర్ని వేయండి, మరీ ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఇలా వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మనం ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకే ఉడికించుకోండి, సరిపోతుంది. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, ఉడికిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు దాంట్లో నుంచి క్యారెట్ మొత్తం మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు కొంచెం వాటర్ని వేసుకోండి. పూర్తిగా వాటర్ పట్టవండి, పల్చగా అయిపోతాయి. ఇప్పుడు ఒక ముప్పావు కప్పు వరకు చక్కెర తీసుకుంటున్నాను. చక్కెరకు బదులుగా మీరు బెల్లమైనా యూస్ చేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ కూడా ఒక నాలుగు చెంచాలు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఇవి మొత్తం ఇలా మిక్సీ పట్టేసేయండి సన్నగా అయ్యేటట్టు. తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న క్యారెట్ పేస్ట్ని ఆ బౌల్లోకి వేసేయండి. ఇలా మొత్తం వేసిన తర్వాత మనం స్టవ్ పైన పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉండండి. అడుగు పట్టకనివ్వకండి. మనం కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి అడుగు పడుతూ ఉంటుంది, ఎందుకంటే చిక్కదనం వస్తుంది కాబట్టి. చిక్కబడిన తర్వాత అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కలుపుతూ ఉండండి. మనకి ఇది పూర్తిగా దగ్గర పడేంత వరకు ఇలాగే కలుపుతూ ఉండండి. ఇప్పుడు దీంట్లోకి నేను వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదండి. కావాలంటే కొంచెం ఇలాచి పొడి వేసుకోవచ్చు. అది కూడా నచ్చకపోతే మనం ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసేయండి. కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. మనకి చూడండి, కన్సిస్టెన్సీ అనేది మనకి తెలుస్తుంది కదా, మనకి జెల్లీలాగా వచ్చేంత వరకు ఇలా కలుపుతుండండి. చూడండి, స్టవ్ పై నుంచి దించేసిన తర్వాత కొద్దిగా చల్లగా అయిన తర్వాత చూడండి చూపిస్తున్నాను. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం వాటర్ని అంటించుకోండి. వాటర్ని అంటించుకొని వీటిని ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోండి. కొంచెం ఫ్లాట్గానైనా ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, నేనైతే ఇలా చేస్తున్నా. వీటిని కొబ్బరి ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఆ పొడిలో ఇలా డిప్ చేయండి రెండు సైడ్లా.
చూడండి, రెండు వైపులా ఇలా అంటించేసేయండి. మిగతా వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. మనకు ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా క్యారెట్తో స్వీట్ని అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. దీనిపైన మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకోండి. చూడడానికి బాగుంటుంది అండ్ హెల్త్ కూడా బాగుంటుంది కాబట్టి ఇలా సర్వ్ చేసుకోండి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో చేసుకునే ప్రాసెస్. పిల్లలకి కూడా అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. క్యారెట్ తినని పిల్లలు కూడా ఇలా ప్రిపేర్ చేసామంటే ఇష్టంగా తింటారు. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు చాలా ఫాస్ట్గా చేసుకునేలా ఉంది కదా, చాలా తక్కువ టైంలో అయిపోతుందండి. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్ కూడా మంచిది కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. క్యారెట్తో sweet ready. Thank you for watching.